అందరికీ నమస్తే. PALNADU PRAJANADI channel. ఈరోజు మనకు ఎత్తిపోతలు వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి కెనాల్స్ సాగర్ చూసుకొని వచ్చాము. ఇక్కడ వచ్చేసి జనాలు ఎక్కడి నుంచి వచ్చారో, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, సండే పూట ఇరవై నాలుగు గేట్లు ఎత్తారు కాబట్టి జనాలు ఎలా ఉండరో వాళ్ళ మాటల్లో కనుక్కుందాం. సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఏ ఊరు?
మాది ఈస్ట్ గోదావరి అండి.
ఈస్ట్ గోదావరి. ఫ్యామిలీతో వచ్చారా లేదా ఫ్రెండ్స్తో వచ్చారా?
ఫ్యామిలీతో.
ఫ్యామిలీతో మొత్తం ఇదే వెళ్ళేది మీ ఫ్యామిలీ. ఎలా ఎంజాయ్ చేస్తున్నారు సార్? ఎందుకంటే సండే పూట కెనాల్స్ చూసి వచ్చారా, సాగర్ చూసి వచ్చారా?
బాగుంది.
ఇరవై నాలుగు కెనాల్స్ ఓపెన్ చేశారు కదా.
అన్ని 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 ఓపెన్ అయినాయి, బాగుంది. బోటింగ్ కూడా బాగుంది. బోటింగ్
బోటింగ్ కూడా వెళ్ళారా? Okay okay. ఏం చదువుతున్నా? ఏం చదువుతున్నా?
తెలుగు రాదు.
తెలుగులో సార్?
ఇయర్
క్యా స్టడీ స్టడీ ఎక్కడి నుంచి వచ్చారు సార్?
Year eight.
హైదరాబాద్ నుంచి.
ఫ్యామిలీతో వచ్చారా?
ఫ్యామిలీతో వచ్చాం.
ఎలా ఎంజాయ్ సార్ వచ్చారా?
ఆ, చాలా చాలా బాగుంది.
ఎందుకంటే ఇరవై నాలుగు కెనాల్స్ ఓపెన్ చేశారు,
ఆ, అన్ని ఓపెన్ చేశారు, రోడ్స్ అన్ని ఓపెన్ ఉన్నాయి, బోటింగ్ కూడా అయిపోయింది. ఫైనల్ టచ్ ఇది ఎత్తిపోతుంది.
టచ్
ఇది వెళ్తూ వెళ్తూ లైట్ లా గేట్స్ చూసుకొని వెళ్ళిపోతుంది.
కెనాల్స్ మళ్ళీ లైటింగ్ లో
లైటింగ్ లో చేస్తే బాగుంటుంది.
ఓకే. ఎంతమంది వచ్చారు మొత్తం మీరు?
మేము సెవెన్ మెంబర్స్ వచ్చాం.
అంత ఫ్రెండ్స్ ఏనా?
ఫ్యామిలీ వాళ్ళు.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్?
హైదరాబాద్.
హైదరాబాద్. ఫ్రెండ్స్ వచ్చారా?
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఇరవై నాలుగు గేట్లు వదిలారు కదా.
చూడలేదన్నా, ఇప్పుడే వెళ్తాం.
అంటే సాగర్ వెళ్ళలేదు, ఫస్ట్ ఇక్కడికి వచ్చారా?
ఫస్ట్ ఇక్కడికే వచ్చాము.
సాగర్ కూడా వెళ్ళండి. ఇరవై ఆరు గేట్లు వదిలారు, చాలా బాగుంది. లైటింగ్ కూడా బాగుంటుంది. ఓకే.
ఆ, మేము జగిత్యాల నుండి వచ్చామండి.
ఫ్యామిలీతో వచ్చారా?
ఆ, ఫ్యామిలీతో వచ్చామండి.
సాగర్ వెళ్ళి వచ్చారా?
ఎస్.
ఇరవై ఆరు కెనాల్స్ వదిలేరు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు సండే పూట?
చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. మేము చాలా ఎంజాయ్ చేసినాము. యాక్చువల్గా మేము అంత దగ్గరికి వెళ్దాం అనుకోలేదు, గేట్ల దగ్గరికి వెళ్ళాము. తిను మా వైఫ్. <laughs> చాలా ఆనందంగా ఉందండి.
ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది. ఆ ఫ్లో అనేది బాగా నచ్చింది.
మీరు దగ్గరికి వెళ్ళి చూసారు కదా?
అవును, అక్కడ రెయిన్బో రెయిన్బో చూసినాము.
ఆ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఫోమ్ పడి
అక్కడ ఇంకా వాటర్ చిన్న చిన్న చినుకుల మీద పడుతుంటే చాలా బాగా అనిపించింది.
ఫోమ్ లాగా. ఎందుకంటే
ఇంకా ఆ సౌండ్ కూడా ఎంజాయ్ చేసినాము.
బోటింగ్ ఒకటి చేయలేదు.
ఎందుకంటే మనం రోజు మొత్తం వారిని కష్టపడుతుంటాము, శ్రమిస్తాం. ఈ రోజు సరదాగా ఎంజాయ్గా బాగా ఎంజాయ్ చేస్తాం.
చాలా బాగా.
మేము రాయనగూడ నుంచి వచ్చాము, ఫ్యామిలీతో వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారు? ఫ్యామిలీతో వచ్చారమ్మా? ఎలా ఉంది ఇక్కడ? ఇక్కడికి వచ్చారా సాగర్ కూడా చూసారా?
సాగర్ కూడా చూసాం సార్, ఇక్కడ కూడా బ్యూటిఫుల్ బాగుంది.
ఎలా ఉంది సాగర్? ఎలా ఉంది? ఇరవై నాలుగు ఇరవై నాలుగు కెనాల్స్ ఒక్కసారిగా ఫ్లో అయ్యాయి కదా, దగ్గరికి వెళ్ళి చూసారు బాగా?
ఆ, ఆ, చాలా సూపర్ సార్. ఆ దగ్గరికి వెళ్ళి చూసాం సార్.
దగ్గరికి వెళ్ళి మా ఫోన్ పడుతున్నప్పుడు బాగా ఎలా ఉంది మేడం?
It is
బాగా చూసారు మీరు?
ఆ, చాలా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం.
పిల్లలతో వచ్చారా?
ఆ, పిల్లలతో, ఫ్యామిలీతో, మా హస్బెండ్ మా ఇక్కడ రండి మీరు.
ఫ్రెండ్స్తో? మీకు దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ఎలా ఉంది మీకు ఆ ఫోమ్ అలా పడుతుంది?
వండర్ఫుల్ ఉంది వండర్ఫుల్ మాషాల్లా, చాలా బాగుంది.
ఎందుకంటే మనం రోజు ఎంతో కష్టపడుతుంటాం, ఇలా వచ్చినప్పుడు కొద్దిగా ఫ్రీగా ఫీల్ అవుతుంది.
somewhat relief.
ఆ చినుకులు కూడా పడుతుంటే ఇంకా చాలా బాగుంది.
మాట్లాడండి. ఎలా ఉంది సార్, ఎలా ఉంది ఫీలింగ్?
నేను
ఎవరి ఫీలింగ్?
ఏది I mean dam ఇది?
Nagarjuna Sagar చూసొచ్చారు కదా, అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, ఈరోజు సండే మీకు ఎలా ఉంది? ఈరోజు
I mean everything looks good. English చెప్పచ్చా?
మీ ఇష్టం, ఇంగ్లీష్ అంటే పర్లేదు, తెలుగు.
Okay, everything looks good, but the only thing is I just request the governments from both A P and Telangana just to make the premises a little bit clean so that you know so we can attract more uh, you know weekend uh, lovers, nature lovers. It is good, uh, but I think you know it's but uh, the best attraction was uh, the opening of twenty-six gates, uh, which was really a thrilling experience that we have visited for the first time. In fact, we traveled from Kurnool all the way to this Nagarjuna Sagar.
ఇక్కడ వాళ్ళు ఏర్పాట్లు ఎలా చేశారు ఇబ్బంది లేకుండా?
ఇబ్బందులు అంటే ఏం లేవండి. I think it's good. Accommodation నుంచి హోటల్స్ వరకు, even the police and even the other other people are very friendly in nature. They are supporting and guiding by all means. So really it's a fantastic destination and I recommend all the people who can travel for one day and have a visit over here.
టోటల్గా మీరు ఫ్యామిలీతో హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేశారు.
And yeah, thank you so much.
Thank you madam. Sagar వెళ్ళి వచ్చారా?
ఆ, బాగుంది, బాగుంది,
ఎలా ఉంది సార్ సాగర్? ఇరవై ఆరు గేట్లు వదిలారు కదా, సాగర్ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది?
బాగుంది. వ్యూ చూడటానికి ప్రశాంతంగా వాత మొత్తం వాతావరణం ఆహ్లాదంగా ఉంది.
కెనాల్స్ దగ్గరికి వెళ్ళారు కదా, ఫోన్ పడుతుంది చాలా.
ఆ, దగ్గరికి వెళ్దాం. ఆ, బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ ఉప్పల్.
హైదరాబాద్. ఫ్యామిలీతో వచ్చారా, ఫ్యామిలీ స్టూడెంట్స్తో వచ్చారా?
ఫ్యామిలీతో వచ్చాం.
ఎలా సాగర్ చూసారా?
ఆ, చూసాం.
ఎలా ఉంది సార్ సాగర్?
చాలా బాగుంది.
ట్వంటీ ఫోర్ కెనాల్స్ వదిలేపారు.
అన్ని బాగుంది.
గురజాల నుంచి వచ్చారా? సాగర్ చూసారా?
చూసామండి.
మొత్తం పిల్లలందరూ ఎంజాయ్ చేశారా?
ఆ బౌద్ధవనం చూసాము, ఒక డ్యామ్ చూసాము.
ఇప్పుడు ఇరవై ఆరు కెనాలు వదిలేరు కదా, దగ్గరికి వెళ్తూ చూస్తే ఎలా ఉంది మీకు?
చాలా థ్రిల్లింగ్ అనిపించింది.
పిల్లలతో బాగా ఎంజాయ్ చేశారా? ఎందుకంటే రోజు మనం కష్టపడుతుంటాం కదా, సండే పూట ఎంజాయ్ సరదాగా.
అవును, బాగా.
ఓకే, thank you. ఏం చదువుతున్నా?
Fourth class.
ఏం పేరు నీ పేరు?
Ravali.
Lavanya. ఏం పేరు నీ పేరు?
వైష్ణవి.
ఏం చదువుతున్నా?
సిక్స్త్.
ఓకే. ఏం పేరు నీ పేరు?
ఆర్య.
ఏం చదువుతున్నా?
ఎల్కేజీ. చెప్పు.
ఎల్కేజీయా? Okay, thank you sir.
LKG.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
హైదరాబాద్ నుంచి.
ఫ్యామిలీతో వచ్చారు సార్?
అవునండి.
సాగర్ చూసి వచ్చారా?
Yes.
ఇరవై నాలుగు కెనాల్స్ వదిలిపెట్టారు కదా, ఎలా ఉంది ఎవరి feeling?
Like we came almost ten years back and this is a new one. Nice.
Sagar view ఎలా ఉంది, ఇక్కడ వ్యూ ఎలా ఉంది?
It's look good. Thank you.
Me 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 family అందరు బాగా ఎంజాయ్ చేశారా?
మా ఫ్యామిలీ మొత్తం.
యా, బాగా చేశారు, చాలా బాగుంది.
ఏం పేరు మీ పేరు?
ప్రశాంతి, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్.
ఏం చేస్తున్నారు మీరు మేడం?
Renuka, software engineer.
ఎలా ఉంది వ్యూ కానీ కెనాల్స్ కానీ?
చాలా బాగుందండి experience.
ఈరోజు ఎంతో కష్టపడ్డాం కదా, ఆదివారం పూట సరదాగా ఎంజాయ్గా ఫ్యామిలీతో ఎంజాయ్ చేశారా?
Yes, I enjoyed a lot.
Okay. ఎలా ఉంది మేడం ఫ్యామిలీతో రావటం ఎలా ఉంది?
బాగుంది, సూపర్,
అందరితో కలిసి, ఒకళ్ళు ఇద్దరు రావటం వేరు, మన ఫ్యామిలీ మెంబర్లు అందరూ.
బాగుంది, నైస్.
మేము
హైదరాబాద్.
ఫ్యామిలీకి వచ్చారు సార్?
లే, ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ వచ్చారు. ఎలా ఉంది sir you Nagarjuna Sagar canals
పోయేసాం, బాగుంది.
ఎలా ఉంది సార్?
All good.
ఈ వ్యూ ఎలా ఉంది?
బాగుంది.
బాగా ఎంజాయ్ చేశారా?
Yeah yeah.
ఏం పేరు మేడం? ఎలా ఉంది?
దుర్గా. బాగుందండి, చూసామండి.
బాగుందా? సాగర్ కూడా చూశారు కదా, ఎందుకంటే దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ఎలా ఉంది ఫీలింగ్? ఓవర్ ఫీలింగ్
బాగుంది. ఆ తుంపర్లంతా ఫేస్ మీద పడుతూ ఉంటే.
ఫేస్ మీద ఫోమ్ అవుతుంది కదా, చాలా చల్లగా ఆహ్లాదకరంగా.
అవును, అవునండి.
వచ్చారు సార్? సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
కోదాడ అండి.
గోదావరి. ఫ్యామిలీతో వచ్చారా, ఫ్రెండ్స్ వచ్చారా?
ఫ్యామిలీ.
ఫ్యామిలీ. సాగర్ చూసారా? సాగర్ ఇది రెండు ఎలా ఉంది ఫీలింగ్? ఎలా ఉంది? అన్ని కెనాల్స్ వదిలిపెట్టారు,
చాలా బాగుంది, చాలా బాగుంది అంతా బాగుంది.
వెళ్ళిపోతున్నారు ఇప్పుడు, ఉంటున్నారు ఇక్కడ?
చూసి వెళ్తాం.
నైట్ కూడా లైటింగ్ పెడతారు కాబట్టి కొంచెం లైటింగ్ వ్యూ కూడా.
బాగుంటుంది అంటారు అంటే మంచి ఎక్స్పీరియన్స్.
ఫ్యామిలీతో రావటం ఎలా ఉంది మీకు? లేకపోతే ఫ్యామిలీతో వచ్చారా?
ఫ్యామిలీ.
ఎలా ఉంది ఇక్కడ వ్యూ? సాగర్ చూసారా?
ఆ చూసాం, చాలా బాగుంది.
ఎలా ఉంది సాగర్? ఎలా ఉంది ఇక్కడ వ్యూ? ఎలా ఉంది?
ఇంకా బాగుంది.
బాగుంది. ఏం చదువుకుంటున్నాను?
టెన్త్.
టెన్త్. ఏం పేరు పేరు?
సిరి.
ఎలా ఉందమ్మా పిల్లలతో రావటం ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది.
బాగుందా? సండే పూట కదా, మనం సరదాగా ఎంజాయ్ చేసుకుని ఎంత కష్టపడ్డా శాఖ తీరినట్టు ఉంటుంది. మీరు you canals కానీ దగ్గరికి పోయినప్పుడు ఆ ఫోమ్ పడుతున్నప్పుడు ఎలా అనిపించింది మీకు?
అవునండి, చాలా బాగా ఎక్సైట్.
చాలా ఎంజాయ్.
బ్యూటిఫుల్.
హైదరాబాద్ నుంచి వచ్చాం,
ఇలా ఫ్రెండ్ ఫ్రెండ్స్ వచ్చారా, ఫ్యామిలీస్ వచ్చారా?
ఫ్యామిలీ తోటి వచ్చాం.
సాగర్ చూసి వచ్చారా?
చూసాము,
ఎలా ఉంది సార్? అది ఇరవై ఆరు కెనాల్స్ ఒక్కసారిగా ఓపెన్ చేశారు కదా, దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు ఆ థ్రిల్లింగ్ ఎలా ఉంటుంది?
బాగుందండి, చూడడానికి చాలా బాగుంది, ఎంజాయ్ బాగుంది.
పిల్లలతో ఫ్యామిలీతో ఎంజాయ్ చేశారు ఇక్కడ వచ్చినప్పుడు పిల్లలతో బాగా ఎంజాయ్ చేశారు. ఎత్తుపోతలకైతే వచ్చాము. వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చే పర్యాటకులు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. సండే రావటం వల్ల ఇక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. జనాలు అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. వచ్చినప్పుడు డిసప్పాయింట్ కాకుండా వాళ్ళు ఇరవై ఆరు కెనాల్స్ వదిలిపెట్టారు. కానీ పిల్లలు ఫ్యామిలీతో జనరల్ గా అందరూ ఎంజాయ్ చేస్తూ ఇప్పుడు ఎత్తుపోతలు కూడా వచ్చేసాం. వ్యూ వచ్చేసి వాటర్ ఫుల్ గా వదిలాడు చూడండి. ఈ వాటర్ అనేది మనకి ఎప్పుడూ కనపడదు. చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది.